Welcome back. అఖండ గోదావరి తీరం రాజమహేంద్రవరం వద్ద గోదావరి పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తోంది. ధవళేశ్వరం కాటన్ ఆనకట్ట వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. బ్యారేజ్ వద్ద నీటి మట్టం 12.60 అడుగులకు చేరగా సుమారు 11 లక్షలకు పైగా క్యూసెక్కుల వరద నీటిని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. భద్రాచలం నుంచి వరద ప్రవాహం దిగువకు తరలి వస్తున్న నేపథ్యంలో కోనసీమలోని వశిష్ట, వైనతేయ, గౌతమి గోదావరి పాయలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. లంక గ్రామాల ప్రజలు భయాందోళనలో ఉన్నారు. అక్కడ పరిస్థితిని మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్యనారాయణ అందిస్తారు.
ఎగువ నుంచి కురుస్తున్న భారీ వర్షాల వల్ల రాజమహేంద్రవరంలో గోదావరి ఉధృతి క్రమక్రమంగా పెరుగుతుంది. అటు భద్రాచలంలో కూడా ఒక్కసారిగా హెచ్చు తగ్గులకు ఉండడం వల్ల గోదావరి వరద ఉధృతి క్రమక్రమంగా పెరుగుతుంది. మనం రాజమహేంద్రవరం పుష్కర్ ఘాట్ వద్ద ఉన్నాము. పుష్కర్ ఘాట్ వద్ద అయితే గోదావరి ఉరకలేస్తూ ఉధృతంగా ప్రవహిస్తుంది. అటు ధవళేశ్వరం వద్ద మొత్తం 175 గేట్లు నుంచి కూడా నీటిని విడుదల చేస్తున్నారు. అలాగే ధవళేశ్వరం నీటి మట్టం 12.60 అడుగులు ఉండగా 10,99,000 క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. కోనసీమలో పలు లంక గ్రామాలన్నీ నీటి మునిగాయి. ప్రస్తుతం అక్కడ ఉన్న ప్రజలు మర్ర పడవలతోటే జీవనం సాగిస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఉధృతి క్రమక్రమంగా కూడా పెరగవచ్చునని కూడా జలవనరుల శాఖ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం ధవళేశ్వరం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ తిరుమలతో కేవీవి సత్యనారాయణ, YK news.